రెండవ రాజుల గ్రంథం నాలుగవ అధ్యాయంలో ఒక చక్కటి మరి ఒక చక్కటి సంఘటన అక్కడ రాయబడుతూ ఉంది. ఒక దైవజనుడు చనిపోయిన తరువాత వారి యొక్క కుటుంబము అప్పుల వారి చేత బాధపడుతూ ఉన్నప్పుడు మరి ఎలీషా ప్రవక్త ఆ కుటుంబాన్ని దర్శించ దర్శించడం మనం చూస్తూ ఉన్నాం. ఆ కుటుంబాన్ని దర్శించినప్పుడు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ కుటుంబం యొక్క కష్టాలు చూచి ఎలీషా భక్తుడు అన్నాడు, ప్రవక్త అన్నాడు, మీ ఇంటిలో ఉన్నటువంటి కుండలన్నీ కూడా తీసుకొని రండి, నేను మీకు మీ కొరకు ప్రార్థన చేస్తాను అన్నాడు. వారన్నీ కూడా కుండలు తెచ్చారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి నూనె పోయటం ప్రారంభించాడు. ఎన్ని పాత్రలు ఉన్నాయో అన్ని పాత్రల నిండా కూడా నూనె వచ్చింది. కానీ ఎప్పుడు ఆగిపోయిందో ఇప్పుడు చూద్దాం. ఆరో వచనం, రెండవ రాజుల గ్రంథం నాలుగవ అధ్యాయము ఆరో వచనం. పాత్రలన్నీ నిండిన తరువాత ఇంకా పాత్రలు తెమ్మని ఆమె తన కుమారుడితో చెప్పగా వాడు మరేమీ లేవని చెప్పెను. అంతలో నూనె నిలిచిపోయెను. ఎప్పుడు నిలిచిపోయిందండి? ఎప్పుడైతే పాత్రలు లేవని నిర్ధారణ అయిందో అప్పుడు నిలిచిపోయాయి. నాతో పాటు ఆలోచించండి, ఇంకా ఒక వంద పాత్రలు ఉండి ఉంటే వంద పాత్రలు నిండేవి, ఐదు వందల పాత్రలు ఉండి ఉంటే ఐదు వందల పాత్రలు కూడా ఉండేవి, వెయ్యి పాత్రలు ఉంటే వెయ్యి పాత్రలు కూడా ఉండేవి, నిండేవి. ప్రియమైన దేవుని బిడ్డలారా, what does it mean? The proportion of blessing that you receive, the Lord has given the power to receive more or less in your hands. You can control it. యేసుక్రీస్తు ప్రభు ఏమన్నాడంటే, మీరు ఏ కొలతతో కొలుస్తారో ఆ కొలతనే మీ కొరకు కొలవబడును అని. అనగా నేను ఒకవేళ ఉదాహరణ, చిన్న ఉదాహరణ చెప్తూ ఉంటూ ఉన్నాను. నేను ఒక టెన్ రూపీస్ దేవునికి ఇచ్చాను అనుకోండి, నేను ఏ కొలత పొందుకుంటానని వాక్యం చెప్తూ ఉన్నది, పది రూపాయల మోతాదులోనే నేను పొందుకుంటాను. నేను వంద రూపాయలు ఇచ్చాను అనుకోండి, వంద రూపాయల మోతాదులో నేను పొందుకుంటాను. వెయ్యి రూపాయలు ఇచ్చాను అనుకోండి, వెయ్యి రూపాయల మోతాదులో పెట్టుకు నేను నేను పొందుకుంటాను. దాని అర్థం ఏంటి? నేను ఎంతగా పొందుకోవాలని అనుకుంటున్నానో నేను అంతగా ఇవ్వగలిగితే నేను అంత పొందుకుంటాను. దాని అర్థం ఏంటి? ఇంకో మాటలు చెప్పాలంటే ఆ శక్తి నీకే ఇచ్చాడు ప్రభు. నువ్వు ఎంతగా దీవించబడాలో ఆ శక్తిని దేవుడు నీకే ఇచ్చాడు. And that's why we need to receive as much blessings as we can by our faith. దేవుడు ఒకే మాట అన్నాడు, నీ విశ్వాసము చొప్పున నీకు కలుగునుగాక. అనగా యేసుక్రీస్తు విడమర్చి చెప్పిన మాట విడమర్చి ఆలోచిస్తే, నీకు తక్కువ విశ్వాసం అంటే తక్కువ మోతాదులో నువ్వు పొందుకుంటావు, మాధ్యమిక విశ్వాసం అంటే మాధ్యమికంగా పొందుకుంటావు, గొప్ప విశ్వాసం అంటే గొప్పగా నువ్వు పొందుకుంటావని ప్రభు చెప్తూ ఉంటూ ఉన్నాడు. You decide your blessings.